నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జ్యోతిక. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. భూమికి తిరిగొచ్చిన శుభాంశు, లఖన్వోలు సంబరాలు. పదవుల కోసం ఎప్పుడూ ప్రయత్నించలేదు అశోక్ గజపతిరాజు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్ను కలిసిన కరేడు గ్రామ రైతులు. జగన్ హయాంలో ఆరోగ్య రంగం పూర్తిగా క్షీణించింది, మంత్రి సత్యకుమార్. ఇక డీటెయిల్స్ చూస్తే, యాక్సియం 4 మిషన్ విజయవంతం కావడంపై భారతీయుల్లో ఆనందం వ్యక్తమైంది. గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లాతో పాటు ఆయన బృందం సురక్షితంగా తిరిగి రావడంపై తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. స్వస్థలం లక్నోలో ఆక్సియం 4 సిబ్బందితో కలిసి తల్లిదండ్రులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
बहुत सटीक फ्रेम का।
గోవా గవర్నర్గా తెదేపా సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. ఈ సందర్భంగా విజయనగరంలోని తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. పదవుల కోసం తానెప్పుడూ పరితపించలేదన్నారు. అవకాశం వచ్చిన తరువాత బాధ్యతగా పనిచేయడమే తన సిద్ధాంతమని చెప్పారు. దేశానికి సేవ చేయడం అదృష్టంగా భావిస్తానన్నారు.
అంటున్నారు, మా పుట్టినరోజు మేము ఒక మొక్క నాటి బ్రతికించుతామని ప్రయత్నిస్తే మనకు అఫారెస్టేషన్ కి బాగుంటుంది, మన దేశానికి బాగుంటుందని ఆ పిల్లలకి దీవించే అవకాశం వచ్చింది. నేను ఒకటి వారికి అన్నాను, ప్రయత్నిస్తే సక్సీడ్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, రెండు అవ్వచ్చు. అయితే ఏదైనా ప్రయత్నించినప్పుడు సక్సీడ్ అయ్యామనుకో, అది ఫర్దర్ మోటివేషన్ కోసం, అహంని పెంచడానికి కాదు. ఫెయిల్ అయినా దాంట్లో ఒక పాఠం ఉంటుంది, నిరుత్సాహపడక్కర్లేదు, డిప్రెషన్స్ వెళ్ళక్కర్లేదు. ఆ పాఠాన్ని నేర్చుకోవడానికి మనం సిద్ధపడితే మనము అంత బెటర్గా ఉంటామని నేను చెప్పను. చాలా ఆనందంగా ఆ నోట్బుక్స్ని స్వీకరించారు. వారి దీవెన అనుకుంటారు. మాకు కూడా మా దేశానికి సేవ చేసే అవకాశము లభించడం. రాష్ట్రపతి భవన్ కొన్ని గంటల కిందనే నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్లో గోవా అని, గోవా అంటే మాకు గుర్తొస్తుంది మా మిత్రులు, ప్రియ మిత్రులు, పాపం ఇంకా లేరు, మనోహర్ పారికర్. మేమిద్దరు కలిసి ఆయన డిఫెన్స్ మంత్రిగా ఉండేవారు, నేను అఫ్కోర్స్ సివిల్ ఏవియేషన్లో ఉన్నాం. సో మాకు ఇద్దరికి గోవాలో వెస్ట్ కోస్ట్లో ఆ వర్కౌట్ చేయగలిగాము ఆ ఎయిర్పోర్ట్ని. అలాగా ఒక ఎయిర్పోర్ట్ ఇక్కడ కూడా వర్కౌట్ చేయగలిగాము. ఎక్కడ ఆ ఎయిర్పోర్ట్ సంగతి నేను మాట్లాడటం లేదు. కానీ మాకు విజయనగరంలో ఒక చిరకాల కోరిక ఉండేది, ఆడపిల్లలకి సమానంగా రావాలని, పురుషులతో పాటు రావాలని, ఆర్మ్డ్ ఫోర్సెస్లో వారికి స్థానం కలిగించాలని, అలా సైనిక్ స్కూల్స్లో కూడా వారికి చదివే అవకాశము బాలులతో పాటు బాలికలు కూడా ఉండాలని కోరేటప్పుడు పారికర్ చెప్పారు, వారు కాంబాక్ట్లో తొందరగా తీసుకొస్తున్నాం, తీసుకొచ్చిన రోజే మీరు ఇక్కడ విజయనగరంలో మీ కోరికని నేను తీర్చగలుగుతాను. అయితే ఆయన పాపం క్యాన్సర్ వ్యాధితో పోయారు, కానీ ఆ కోరిక.
ప్రకాశం జిల్లా ఉలవపాడు మండలం కరేడులో సారవంతమైన భూములను ఇండోసోల్ ప్రైవేట్ లిమిటెడ్కు ప్రభుత్వం కేటాయించడాన్ని నిరసిస్తూ పోరాటం చేస్తున్న రైతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్దతు తెలిపారు. అన్నదాతలకు వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ అండగా ఉంటుందని, వారి తరపున ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను కరేడు గ్రామ రైతులు కలిశారు.
ఉలవపాడు మండలం కరేడు పంచాయతీలో గత 2-3 నెలలుగా ఇష్యూ జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో పచ్చని పొలాలు సంవత్సరానికి 2 పంటలు పండే పొలాలని సడన్గా వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఆ పొలాలు మేము తీసుకుంటున్నాం, అక్విజిషన్ చేస్తున్నాం, నోటీసులు ఇవ్వటం, రైతులందరూ కూడా ఆందోళనలతోని రోడ్డెక్కి ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. రైతులందరూ మేమందరం కూడా వచ్చేసేసి వారు ఒకటే చెప్పారు, కరేడు గ్రామ పంచాయతీలో ఒక ఎకరా కూడా అక్విజిషన్కి మేము ఒప్పుకోము, సంవత్సరానికి 2 పంటలు పండే భూమిని వాళ్ళకే ఇవ్వాలి, ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్ ఎక్కువ ఉందో అక్కడ అక్విజిషన్ చేసి వాళ్ళకి వచ్చే విధంగా చేయాలి. కానీ ఈ విధంగా చేయడం చాలా అన్యాయం. ఇది తీవ్రంగా ఖండితం చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు. ముఖ్యంగా ఎవరైతే ఇండో సోలార్ కంపెనీ ఉందో వాళ్ళకి ఆల్రెడీ మా హయాంలో మేము పొలం ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర 500 కోట్లు డబ్బులు తీసుకొని రైతులకు ఇవ్వడం జరిగింది. అక్కడ అలాట్ చేసిన భూమిని అక్కడ ఇవ్వకుండా ఇక్కడ పంపించడం మర్మం ఏందో మాకు అర్థం కావట్లేదు. దాని మీద కూడా మాట్లాడటం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది రైతులకు కూడా అని చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి రైతులందరూ కూడా మాట్లాడటం జరుగుతుంది.
మిరియం శ్రీనివాసులు. ఈ రోజున ప్రతిపక్ష నేత గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిని రైతు బృందం కలవటం, మాకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని, మా భూములపై రాష్ట్ర ప్రభుత్వం కన్నేసిందని, మా భూముల్లో ఏమన్నా నిధులు నిక్షేపాలు ఏమన్నా ఉంటే కావాలని అదే భూములు కావాలని పట్టుబడుతున్నారో ఏంటోననేటువంటిది కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపరిచాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఏం చెప్పారంటే, మీ రైతులకు అండగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా రెండు జిల్లాల ప్రజ
సీఎం చంద్రబాబు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ఏపీలో వైద్య రంగంలో సంస్కరణలు తెచ్చామని ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఉద్ఘాటించారు. ఆయుష్మాన్ భారత్ ద్వారా 200 కోట్లు కేంద్రం నుంచి వచ్చే అవకాశం ఉన్నా గత జగన్ ప్రభుత్వంలో కేవలం 38 కోట్లు మాత్రమే మంజూరయ్యాయని చెప్పుకొచ్చారు. మంగళవారం విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లోని అకాడమిక్ బ్లాక్ను, ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి సత్యకుమార్ ప్రారంభించారు.
Urban primary health centre Ayushman Arogya మందిర్ను ప్రారంభించడం జరిగింది. ఈ యూపీఎస్సి ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ 2020 సంవత్సరంలో నేషనల్ హెల్త్ అర్బన్ మిషన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో 560 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లను యూపీఎస్సీల నిర్మాణం కోసం 15th finance commission కింద సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద మంజూరు చేయడం జరిగింది. అయితే దీనికోసం 1,06,00,000 రూపాయల కేటాయించడం, విశాఖపట్నంలో మొత్తంగా 42 యూపీహెచ్సీలు మంజూరయ్యాయి. ఈ 4 సంవత్సరాలు 2020లో మంజూరు అవుతే 4 సంవత్సరాల పాటు గత ప్రభుత్వం, మాట్లాడితే రాజకీయ విమర్శలు చేసినట్టుగా ఉంటుంది కానీ 4 సంవత్సరాల పాటు ఒక చిన్న భవనాన్ని కూడా నిర్మించే ప్రయత్నం చేయలేదు, పూర్తి చేయడానికి ప్రయత్నం చేయలేదు. అంటే ఈ పట్టణ ప్రాంతంలో పేదలకి వైద్య సేవలు, నాణ్యమైన వైద్య సేవలు అందించడానికి కూడా గత పాలకులకి మనస్సు అంగీకరించినట్టు లేదు. ఇది పక్కన పెడితే దీనికైనా ముందు 2018లో మంజూరైన సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్, అది కూడా సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం 30 కోట్లు మంజూరు చేస్తే 20 కోట్లు మౌలిక భవన నిర్మాణాల కోసం, 10 కోట్లు ఎక్విప్మెంట్ కోసం మంజూరు చేస్తే అప్పుడు ప్రభుత్వం 2019లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోవడం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావడం, 5 సంవత్సరాల పాటు ఆ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని పూర్తి చేయకపోవడం, తద్వారా మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న అనేక మంది సరైన కౌన్సిలింగ్ చికిత్స అందకపోవడం చాలా దురదృష్టకరం. మరీ ముఖ్యంగా అది అప్పుడే మొదలుపెట్టి ఉంటే, నిర్మాణం పూర్తి చేసి మొదలుపెట్టి ఉంటే ఇవాళ అత్యంత తీవ్రమైన కొరత ఉన్నటువంటి సైకాలజిస్టులని మనం రాష్ట్రంలో తయారు చేసుకునే అవకాశం ఉండేది. తద్వారా నాణ్యమైన సేవలను అందించడానికి అవకాశం ఉండేది. ఆయుష్మాన్ ఆరోగ్య బంధువులలో కేంద్రం టెలిమానస్ పేరుతో ఈ కౌన్సిలింగ్ చేస్తున్నప్పటికీ ఇటువంటి ప్రతిష్టాత్మకమైన సంస్థను నిర్మించడానికి పాపం మనసురాల. దానికి ప్రత్యేకంగా రాష్ట్రం నుంచి నిధులు కేటాయించిన అవసరంలో కేంద్రం నుంచి నిధులు వచ్చాయి. కానీ ఎందుకు నిర్మించలేకపోయారో మరి.
తెలుగుదేశం పార్టీ ఉన్మాదులను ఉత్పత్తి చేస్తుందని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మండిపడ్డారు. కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్గా పీసీ నేత ఉప్పాల హారికపై టీడీపీ గుండాలు చేసిన దాడికి నిరసనగా విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో మంగళవారం ధర్నా నిర్వహించారు. అనంతరం కళాక్షేత్రం వద్ద మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
నివాళులు అర్పించారు. నివాళులు అర్పించారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం గమనిస్తున్నారా, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతోందని కనీసం గమనిస్తున్నారా అని నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూనే ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఏం చెప్తున్నారు, మహిళల మీద ఎవరైనా చెయ్యేస్తే అదే చివరి రోజు అని చెప్పారు. అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, మహిళలకు ఏదన్నా అన్యాయం జరిగితే బుల్లెట్ కన్నా స్పీడ్గా మేము స్పందిస్తామని చెప్పారు. అదే హోంమంత్రి గారు ఏం చెప్పారు, ఎవరికైతే మహిళల మీద దాడి జరిగితే మా కార్యకర్తలని కూడా చూడకుండా వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామన్నారు. అలాగే బీసీ మంత్రి గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఒక బీసీ మహిళకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఎందుకు నిందితుల మీద యాక్షన్స్ తీసుకోలేదు అంటే వాళ్ళు మీ కార్యకర్తలేనా, ఎందుకు మీరు యాక్షన్స్ తీసుకోలేదు? చట్టం అందరికీ ఒకటే. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వంలో నివసించే ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత ప్రభుత్వంది. దయచేసి మేము ఇక్కడ ఒకటే మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం, that demand కూడా చేస్తున్నాం. ఇప్పుడు ఇంతవరకు ఎన్ని దాడులు జరిగాయని ఇంత ఇంత చేస్తున్నా కూడా చివరికి ఈ హారిక గారి మీద కూడా ఇంత దారుణంగా దాడులు చేయడం అనేది నిజంగా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఖచ్చితమే తక్షణమే హోంమంత్రి గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ఖచ్చితంగా ఏదైతే నిందితులు ఉన్నారో వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని తెలియజేస్తున్నాము. ఏదైతే మా చైర్మన్ గారు ఉన్నారో ఆమెకు నిజంగా సారీ చెప్పాలి. ఎందుకు చెప్పాలి? వీళ్ళు ఎవరైతే ఆమెను మళ్ళీ అంటే ఆమెను నడి రోడ్డు మీద దాడి చేసి ఆమెను అవమానపరిచింది కాక మళ్ళీ ఆమెను మహానటి అనడం నిజంగా ఎంత ఘోరం అండి. రెండోసారి తప్పు చేయడం, రెండోసారి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రెండోసారి ఇది తప్పు చేయడం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే హారిక జెడ్పీ చైర్మన్ అయిన హారిక, ఉప్పల హారిక, ఆ అమ్మాయి ఎంత మంచిదంటే ఎక్కడైనా సరే వాళ్ళ మీడియాలో అయినా సరే ఒక్కసారి అమ్మాయిని అమ్మాయి మాట్లాడిన మాటలు కావచ్చు, అమ్మాయి ఏదైనా స్పీచెస్ ఇచ్చిన చోట కానీ అసభ్యకరంగా ఎక్కడ వాక్యాలు కూడా మాట్లాడే వ్యక్తి కాదు అమ్మాయి. అమ్మాయి మనసు కూడా చాలా సెన్సిటివ్. సో అలాంటి అమ్మాయికి మళ్ళా ఈ మహానటి అని బిరుదు ఇవ్వడం అనేది నిజంగా చాలా సిగ్గుచేటని అనిపిస్తున్నాం. తక్షణం వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మా జెడ్పీ చైర్మన్ అయిన హారికకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. మేము ఇక్కడికి వచ్చింది మా జెడ్పీ చైర్మన్కి జరిగిన అన్యాయానికి.
పర్యావరణానికి విఘాతం కలిగించేలా నెల్లూరులో జాఫర్ సాహెబ్ కెనాల్పై ఏర్పాటు చేస్తున్న స్ట్రీట్ వెండింగ్స్ ప్రాజెక్టును తక్షణం నిలిపివేయాలని ఎన్జీటీ ఆదేశాలు జారీ చేసినట్లు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వెల్లడించారు. నెల్లూరులోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాజెక్ట్ కారణంగా కాలుష్యం, ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడతాయని, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ఎన్జీటీ నుంచి ఈ మేరకు నిలుపుదల ఆదేశాలు వెలువడ్డాయని తెలిపారు.
చాలా పొరపాట్లు, చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాటన్నిటిని నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా నేను ఒకటే చెప్తా ఉండేవాడిని, కొంచెం రోజులు అవకాశం ఇద్దాం, సమయం ఇద్దాం, అంత మంచి జరుగుతుంది అని నేను అందరికీ కూడా చెప్తాను. ఈ రోజు దాకా ఏ ఒక్కరిని కూడా రెచ్చగొట్టడం కానీ, ఏ ఒక్కరిని కూడా పేరు పెట్టి విమర్శించడం కూడా నేను ఎప్పుడు చేయలేదు, భవిష్యత్తులో కూడా అలా చేయను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా అధికారంలో ఉండే వాళ్ళు బాధ్యతగా తీసుకోవాలా, జవాబుదారీతనం ఉండాలి అధికారంలో ఉండే వాళ్ళకి. మాకు అధికారం వచ్చింది, మేము ఏమైనా చేయగలం, మేము చేసిందే రైట్ అనే పద్ధతిలో కనుక వాళ్ళు వెళ్తే ఆ ప్రజాస్వామ్యం ఎంత ఇబ్బంది పడుతుందో, సామాన్యులు ఎంత ఇబ్బంది పడతారో ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. అలానే ఒక నాయకుడు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే ప్రజల శ్రేయస్సును కోరుకునే వాళ్ళలాగా ఉండాలి. నేను చెప్పిందే వేదం, నేను చెప్పేదే న్యాయం అనే పద్ధతిలో కనుక నాయకుడు వెళ్తే అది రాచరికం అనిపిస్తుందే కానీ ప్రజాస్వామ్యం అనిపించదు. ప్రస్తుతం మన రాష్ట్రంలో కానీ అలానే మన నెల్లూరులో కానీ జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలను నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. దీని మీద ఎలాంటి డిస్కరేజ్ చేయడం కూడా ఉండదు. అయితే ఇక్కడ నేను ఒక ప్రజాప్రతినిధిగా నాకు ఒక బాధ్యత ఉన్నప్పుడు ఒకవేళ ప్రజలకి కష్టం జరుగుతూ ఉందన్నా, ప్రజలకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయన్నా మాకు అధికారం లేదు కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు అలాంటి తప్పులు చేస్తూ ఉన్నప్పుడు వారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరమైతే ఉంటుంది. కాబట్టి ఈ జాఫర్ సాహెబ్ కెనాల్ పక్కన జరుగుతున్నటువంటి స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్టులో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించాను. అదేవిధంగా.
రైలు ప్రయాణాల్లో ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని రైల్వే డీఎస్పీ హర్షిత సూచించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విలువైన ఆభరణాలతో రైల్వే ప్రయాణాలు చేయడం ద్వారా ముఠాకు టార్గెట్ అయ్యే అవకాశం ఉందని సూచించారు. రైలు ప్రయాణం చేసేటప్పుడు విలువైన ఆభరణాలు ధరించి కిటికీలు తెరిచి ఉంచరాదన్నారు. రాత్రి ప్రయాణ సమయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలన్నారు.
అండి ఈ స్పెషల్ ఇంటర్స్టేట్ గ్యాంగ్ లో ఇంకా కూడా ఫర్దర్ గా వీళ్ళతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వీళ్ళు ఇవి కాకుండా ఇప్పుడు మేము చెప్పిన అఫెన్సెస్ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ అఫెన్సెస్ చేసినారో అవన్నీ కూడా తెలియాల్సింది. తర్వాత దీనివల్ల మేము పబ్లిక్ కి ఇస్తున్న అవేర్నెస్ ఏంటి అంటే వాల్యుబుల్స్ అన్ని కూడా కొంచెం ఎక్స్పోజ్ అయ్యి ఉండడం వలన ట్రైన్ ట్రావెలింగ్ లో అలా ఇమీడియట్ గా టార్గెట్ అవుతున్నారు. అలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా కొంచెం కవర్ చేసుకోవడం, విండో సీట్స్ దగ్గర కూర్చున్నప్పుడు కాస్త అలర్ట్ గా ఉండడం అది చూసుకోవడం కూడా బెటర్. అండ్ వీళ్ళు ఏదైతే ఉందో అర్లీ అవర్స్ లో అబాండన్డ్ ఏరియాస్ వీళ్ళు చూస్ చేసుకుంటున్నారు. సో వాటికి కౌంటర్ మెజర్స్ ఏంటి అని చెప్పి GRP plus RPF అంతా కూడా డిస్కస్ చేసుకొని వాటిల్ని ఎలా మనం ఇంకా ప్రివెంట్ చేయొచ్చు అటువంటి అఫెన్సెస్ అని కౌంటర్ స్ట్రాటజీస్ కూడా we will.
గుడివాడలో రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. మంగళవారం వైసీపీ నేత మాజీ మంత్రి కొడాలి నానితో మాజీ మంత్రి కటారి ఈశ్వర్ భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై ఇద్దరు చర్చించారు. ఈ మేరకు గుడివాడలో జడ్పీ చైర్మన్ బీసీ మహిళ ఉప్పాల హారికపై జరిగిన దాడిని కటారి ఈశ్వర్ ఖండించారు.
బైపాస్ నాకు భయపడుతుంది, నాలుగు వస్తుంది. అయితే నిన్న వెళ్ళి డాక్టర్ దగ్గర సరే అన్నీ బాగున్నాయి, 10 సంవత్సరాలు అయిపోయింది.
10 ఏళ్ళు అయిందా?
అదే మా ఆవిడ గోడ వచ్చారు, మా ఆవిడ అదే గోడ చేస్తుంది.
సింగ్నగర్.
మా ఇంటికి వచ్చాడు ఆయన.
ఎందుకంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాదు. కొత్త వెసల్స్ డిసెంబర్ 5వ తారీఖు చేయించాను. సూపర్గా ఉన్నాయని గ్యాస్ షీట్ ఇవ్వడం క్యాన్సిల్ చేశాను.
ఏ వాకింగ్ కూడా చేయాలి కొద్దిగా.
ఫిబ్రవరి 20 అయినా మూడు వెసల్స్ బ్లాక్ అవుతాయి. ఒకటి 100% ఒకటి వెయిట్.
6 సంవత్సరాలుగా డిఎస్సి కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులు కలలు ఫలించాయి. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఇచ్చిన మాటను నిలబెట్టుకుని మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసినందుకు కృతజ్ఞతగా అభ్యర్థులతో కలిసి షాప్ చైర్మన్ రవినాయుడు తిరుపతిలో పాలాభిషేకం నిర్వహించారు. జై బాబు, జై లోకేష్ అంటూ జేజేలు కొట్టారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సిని రిలీజ్ చేసినందుకు రవినాయుడు thank you చెప్పారు.
ఈరోజు తిరుపతి ఆర్డీఓ ఆఫీస్ నందు మెగా డిఎస్సి అభ్యర్థులు మరియు టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంటు రాష్ట్ర కమిటీ, నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మెగా డిఎస్సి విడుదలపై చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. 6 ఏళ్ల కల, గత 5 సంవత్సరాలు ఇదే ఆర్డీఓ ఆఫీస్ నందు నేనే, మా విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాలు, విద్యార్థులు ఆర్తనాదాలు పెట్టాం, నిరసనలు వ్యక్తం చేశాం, ధర్నాలు చేశాం. మీ కెమెరాలే సాక్షి. ఇదే రోడ్డు మీద పొల్లు దండాలు పెట్టాం. ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డికి దండం పెట్టుకున్నా, నీ కొడుకు బుద్ధి మార్చు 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 అని చెప్పి ఇదే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కాడ దండాలు పెట్టి పెట్టి 5 ఏళ్ళు అలిసిపోయాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు, నేను అధికారంలోకి వస్తానే, కూటమి అధికారంలోకి వస్తానే, మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతాను, అది కూడా 5,000 6,000 పోస్టులు కాదు, 15,000 పోస్టుల పైన భర్తీ చేపడతాను, మళ్ళీ మళ్ళీ భర్తీలు చేపడతామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం.
బెంగళూరు నుంచి పుంగనూరు పట్టణానికి ఆర్టీసీ బస్సును పునరుద్ధరించాలని బీజేపీ ఎస్సీ మోర్చా నాయకులు అయూబ్ ఖాన్, నరసింహులు మంగళవారం పుంగనూరు పట్టణంలో ఏపీఎస్ఆర్టీసీ అసిస్టెంట్ మేనేజర్ పావనికి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా ఆర్టీసీ అధికారులు ఈ సర్వీసును నిలిపివేశారని, దీంతో బెంగళూరుకు నిత్యం వెళ్లే కార్మికులు, ఉద్యోగులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని అన్నారు.
డోర్ ఎట్లా వేసాను సార్?
ఆర్టీసీ డిపో వారు ప్రజల సౌకర్యార్థ కోసం బస్సులు నడిపే బాధ్యత రోడ్ రవాణా సంస్థకు ఉన్నది. పుంగనూరులో దీనికి ముందు ప్రజల కోసము కర్ణాటక రాష్ట్రానికి వాహనాన్ని పెట్టినారు. ఆ వాహనం ఇప్పుడు పోలేకపోతూ ఉన్నది. ముఖ్యమైన విషయం ఏమంటే, మార్నింగ్ కర్ణాటక అంటే బెంగళూరు నుంచి 5 గంటలకు బయలుదేరి ఇక్కడ 8 గంటలకి రీచ్ అవుతూ ఉండింది పుంగనూరులో. అప్పుడు బెంగళూరు నుంచి పుంగనూరుకి రావాలంటే ప్రజలు చాలా హ్యాపీగా సంతోషంగా పొద్దున్నే వచ్చేస్తూ ఉండ్రి. ఆ బస్ నిలిపేయడం వల్ల చాలా ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి దయచేసి నేను ఈ ఆర్టీసీ అధికారులు చెప్పడం ఏమిటంటే, ఆ బస్సుని మరలా పునరుద్ధరించి ఆ పుంగనూరు నుంచి బెంగళూరు నుంచి పుంగనూరుకి, పుంగనూరు నుంచి బెంగళూరుకి పోయే ఆ టైంలో ఆ టయాన్ని మళ్ళంగా సర్వీస్ని నడపాలని చెప్పి నేను ప్రాధాయపడుతూ విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. ధన్యవాదములు.
ఆర్టీసీ డిపో అసిస్టెంట్ మేనేజర్ గారైనటువంటి మేడం గారికి ఎస్సీ మోర్చా తరపున ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. కారణం ఏమంటే, గతంలో ఉదయం బెంగళూరు నుండి పుంగనూరు నడిపే బస్సును, ఆర్టీసీ బస్సును నడుపుతూ ఉన్న క్రమంలో ఆ బస్సుకు నడపడం వలన ప్రజలకు సౌకర్యంగాను, అదేవిధంగా ఆర్టీసీ డిపోకు పెద్ద ఎత్తున ఆదాయము సమకూర్చే విధంగా ఉన్న విషయాన్ని మేము ఆ డిపో మేనేజర్ దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ఎందుకో మరి కారణాలు అయితే తెలియదు కానీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.